Hi for Andhra T V subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మళ్ళీ మనం ఈ యొక్క వీడియోతో మీ ముందుకైతే వచ్చామండి. సో ఆల్రెడీ నేను నిన్న చెప్పాను కదా మీకు. సో ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా మనం జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ వీడియోస్ అన్నింటినీ కూడా మనం పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది రెగ్యులర్గా. సో మ్యాక్సిమం ఎంత వీలైతే అంతవరకు నేను మీకు ప్రతిరోజు ఏదో ఒక నోటిఫికేషన్కి సంబంధించి అప్డేట్స్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో చాలామంది అయితే అడుగుతున్నారు మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకా ఏమైనా ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, లేకపోతే ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓ కానీ, అలాగే ఆఫీస్ సబార్డినేటర్ పోస్టులు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే చెప్పమని అయితే అడుగుతున్నారు. సో వారి కోసం అయితే మళ్ళీ ఒక మంచి నోటిఫికేషన్ అయితే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో విడుదలవడం అయితే జరిగింది. అలాగే ఇంకొక నోటిఫికేషన్ వచ్చేసి ఉమెన్ డెవలప్మెంట్ నుంచి మనకి, అంటే శిశు సంక్షేమ శాఖ నుంచి మనకి సో ఒక నోటిఫికేషన్ అయితే అక్కడ కూడా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో టోటల్గా ఇక్కడ ఒక రెండు నోటిఫికేషన్స్ అయితే మనకి ఈరోజు ఈ యొక్క వీడియోలో అయితే మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఆ యొక్క నోటిఫికేషన్స్ గురించి మనం తెలుసుకోబోయే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో అక్కడ కూడా జాయిన్ అయితే అవుతూ ఉండండి. మీకు ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ కానీ, లేకపోతే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అక్కడ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే, లేదా మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ ఏవైనా హెల్ప్ కానీ కావాలన్నా కూడా మనం అక్కడ డిస్కస్ చేయవచ్చు అనమాట. ఇక అలాగే ఈ యొక్క నోటిఫికేషన్స్ గురించి మనం తెలుసుకుంటే జీతం అయితే మీకు యాభై నాలుగు వేల అరవై రూపాయల నుంచి ఇక్కడ మనకి జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అర్హతల విషయానికి వస్తే tenth, I T I, inter, D M L T, B Tech, sorry B M B S C M L T, అలాగే బీటెక్ యొక్క అర్హతలతో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎలాంటి రాత పరీక్ష అయితే ఉండదు. కేవలం మీకు మీ యొక్క మెరిట్ బేస్ ఆధారంగానే, అంటే మీ యొక్క మార్కుల ఆధారంగానే, అలాగే మీ యొక్క క్యాస్ట్ ఆధారంగా ఈ యొక్క ఉద్యోగాలను అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు అనేది మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో సో ఫస్ట్ వన్ ఇక్కడ చూసుకుంటే మనకి మొదటి నోటిఫికేషన్ అనేది ఇక్కడ అందులో ఉన్న పోస్టులు, వాటికి సంబంధించి ఏ ఏ కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అలాగే సంబంధించిన వాటికి సంబంధించిన విద్యార్హతలు, అలాగే జీతం యొక్క వివరాలు ఇక్కడ మనకు చూసుకుంటే ఫస్ట్ వన్ వచ్చేసి బయోమెడికల్ ఇంజనీరింగ్ ఒక పోస్ట్ అయితే ఉంది. కాంట్రాక్ట్ బేసిస్లో మనకి యొక్క ఉద్యోగం అయితే భర్తీ చేస్తున్నారు. యాభై నాలుగు వేల అరవై రూపాయలు అయితే జీతంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి జిల్లా నుంచి చింతలపూడిలో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే ఆడియోమెట్రిషియన్, ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ ఐదు పోస్టులు అయితే ఉన్నాయి.
కాంట్రాక్ట్ బేసిస్లో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే దీనికి శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి తణుకులో ఒకటి, నర్సాపురం ఒకటి, పాలకొల్లు ఒకటి, భీమవరం ఒకటి, చింతలపూడి ఒకటి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే రేడియోగ్రాఫర్ మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయల శాలరీతో కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. నర్సాపురం ఒకటి, అలాగే దెందులూరు ఒకటి, కొవ్వూరు ఒకటి, మూడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది వచ్చేసి కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీతో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే జంగారెడ్డిగూడెం ఒక పోస్ట్ అక్కడ భర్తీ చేస్తున్నారు అనమాట. అలాగే థియేటర్ అసిస్టెంట్ నాలుగు పోస్టులు ఉన్నాయి. అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. పదహైదు వేలు అయితే శాలరీ అయితే ఉంటుంది. నర్సాపురం రెండు, అలాగే గోపాలపురం ఒకటి, భీమవరం ఒకటి. అలాగే ఆఫీస్ సబార్డినేటర్ ఒక పోస్ట్ అయితే ఉంది అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పదహైదు వేల శాలరీతో జంగారెడ్డిగూడెంలో ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. అలాగే జనరల్ డ్యూటీ అటెండెంట్స్ పదకొండు పోస్టులు అయితే ఉన్నాయి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ యొక్క ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు పదహైదు వేల శాలరీతో. భీమవరం రెండు, తాడేపల్లిగూడెం ఒకటి, చింతలపూడి రెండు, ఆకివీడు ఒకటి, గోపాలపురం రెండు, అలాగే భీమడోల్ ఒకటి, అలాగే పెనుగొండ రెండు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక అలాగే ప్లంబర్ రెండు పోస్టులు అయితే ఉన్నాయి పదహైదు వేల శాలరీతో. నర్సాపురం ఒకటి, భీమవరం ఒకటి. అలాగే పోస్ట్ మార్టం అసిస్టెంట్ మూడు పోస్టులు అవుట్సోర్సింగ్ పద్ధతిలో పదహైదు వేల శాలరీతో. పెనుగొండ ఒకటి, పోలవరం ఒకటి ఎల్ఎస్టి, అలాగే బుట్టాయిగూడెం ఒకటి ఎల్ఎస్టి ఎట్లా ఈ యొక్క పోస్టులు ఈ విధంగా అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మీకు మెరిట్ బేస్ ఆధారంగా అయితే ఇక్కడ వాళ్ళు భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోగా మీరు అక్కడైతే అప్లై అయితే చేయొచ్చు. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ ఆసుపత్రుల సేవ జిల్లా సమన్వయాధికారి వారి కార్యాలయం, ఉమ్మడి పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా Eluru, director of secondary health Andhra Pradesh వారి మరియు కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ ఏలూరు జిల్లా వారి ఉత్తర్వుల మేరకు పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లాలోని డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ ఆసుపత్రులకు సంబంధించి ముప్పై ఒక్క పోస్టులకు గాను కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన అంటే సంవత్సరం కాలానికి భర్తీ చేయుటకు గాను అభ్యర్థుల నుండి దరఖాస్తుల స్వీకరణ కొరకు నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫామ్ను ఈ యొక్క వెబ్సైట్లో ఇవ్వడం విడుదల చేయడం అయితే జరిగిందని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ విధంగా మనం ఆల్రెడీ చెప్పాము. సో ఇది వచ్చేసి తొమ్మిది ఏప్రిల్ నుంచి మనకి పంతొమ్మిది ఏప్రిల్ సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు అప్లై అయితే వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎక్కడ అప్లై చేయాలంటే government general hospital campus Eluru ఆవరణంలో ఎందుగల జిల్లా ఆసుపత్రుల సేవల సమన్వయాధికారి డిఎస్హెచ్ ఏపీవీవీపీ ఉమ్మడి పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా వారి కార్యాలయం నందు స్వయంగా సమర్పించి రసీదు తీసుకోవాలని అయితే చెప్తున్నారు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ ఇక్కడ మనం చెప్తాము.
ఇక్కడ నోట్ ఏమని ఇచ్చారంటే అభ్యర్థులు పూర్తి చేసిన అప్లికేషన్లను పని రోజులలో మాత్రమే పైన తెలిపిన చిరునామాలు సమర్పించగలరు. మరియు తెలియజేయనిది ఏమనగా పోస్టల్ ద్వారా వచ్చిన అప్లికేషన్లు స్వీకరించబడని అయితే చెప్తున్నారు. ఇక్కడ రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించే అవకాశం అయితే లేదు, డైరెక్ట్ పర్సన్ వెళ్ళి అక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీకు నోటిఫికేషన్ కావాలంటే ఈ యొక్క వెబ్సైట్లలో అయితే లభిస్తుంది. నేను కింద మీకు మన వెబ్సైట్లో అయితే నీకు ప్రొవైడ్ చేస్తాను ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది. ఇక ఇక్కడ చూసుకుంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే బయోమెడికల్ ఇంజనీరింగ్కి బీటెక్ లేదా బీఈ లేదా ఎంటెక్ లేదా ఎంఈ బయాలజికల్ ఇంజనీరింగ్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ సారీ ఇన్స్ట్రుమెంటేషన్ టెక్నాలజీలు అయితే ఆ యొక్క అర్హత ఉండాలి. అలాగే ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ లేదా audiometrician must passes intermediate or its equivalent, must passes B S c audiology లేదా diploma in audiometry technician from a recognised institute in India, B S c degree in speech and language sciences or bachelor in audiology speech and language pathology అని అయితే చెప్పడం జరిగింది. అలాగే radiographer must passes certificate in C R A లేదా డిఆర్జీఏ లేదా డిఎంఐటి కోర్స్ అయితే చేసి ఉండాలి. Must be registered in A P paramedical బోర్డులో అయితే మీరు రిజిస్టర్ అయ్యి ఉండాలని అయితే చెప్తున్నారు. సో అలాగే lab technician must passes D M L T, B S M L T లే if intermediate vocational course అయిన వాళ్ళైతే కనుక one year apprenticeship in government హాస్పిటల్లో అయితే ఉండాలి. అలాగే ఏపీపీఎంబీలో ఖచ్చితంగా మీరు రిజిస్టర్ అయ్యి ఉండాలి. In case of candidates passes both D M L T and B S M L T, the maximum percentage secured in any of the above shall be considered. ఒకవేళ డిఎంఎల్టీ కానీ బిఎస్ఎంఎల్టీ రెండు ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకి ఈ మ్యాక్సిమం పర్సంటేజ్ని తీసుకోవడం జరుగుతుందని అయితే చెబుతున్నారు. అలాగే థియేటర్ అసిస్టెంట్లు pass in S S C or its equivalent examination and first aid certificate అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అలాగే office subordinator must passes must have passed S S C or its equivalent అని అయితే చెప్తున్నారు. అలాగే general duty attendant must have passes S S C or tenth class its equivalent from recognised board అని అయితే చెప్తున్నారు. పదో తరగతి లేదా దానికి సంబంధించిన అర్హత ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. ప్లంబర్కి అయితే కనుక పదో తరగతి పాస్ అయ్యి ఐటీఐ ప్లంబింగ్ ట్రేడ్లో లేదా I T I fitter trade, I T I machine ట్రేడ్లో అయితే సర్టిఫికేట్ ఉండాలి. అలాగే post mortem assistant must have appeared for tenth class board examination or its equivalent, selection shall be based on the marks obtained in the qualifying examinations అని అయితే చెప్తున్నారు. సో ఇది ఈ అర్హత, వాటికి సంబంధించిన విద్యార్హతలు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ మనకి చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఇక డీడీ అయితే తీయాల్సి ఉంటుంది ఐదు వందల రూపాయలు O C candidates. S C, S T, B C వాళ్ళకైతే కనుక ఏం అవసరం లేదు, డీడీ తీయాల్సిన అవసరం లేదు. సో ఇక వెయిటేజ్ అనేంత కూడా మీకు ఆల్రెడీ చాలాసార్లు నేను చెప్పాను మెడికల్కి సంబంధించి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat గ్రూప్స్లలో message చేయండి, అక్కడైతే రిప్లై ఇస్తాను. అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఏమేం కావాలి, ఎలా ఆర్డర్ వైజ్ ఎలా పెట్టుకోవాలనేది కూడా చెప్పారు. ఈ ఆర్డర్ వైజ్గా మీరు అక్కడ సబ్మిట్ చేయవచ్చు అన్నమాట. సో చూసుకోవచ్చు ఇక్కడ.
సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ నోటిఫికేషన్కి వెళ్తే మనం ఇక్కడ సో ఇది వచ్చేసి మనకి second notification Andhra Pradesh Government of Andhra Pradesh Women Development and Child Welfare Department Office of the District Women and Child Welfare Empowerment Officer East Godavari District Rajamahendravaram నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల అయితే జరిగింది. సో ఇందులో మనకి the District Women and Child Welfare Empowerment Officer D W C W E O East Godavari District Rajamahendravaram invites applications with required qualifications to work in one stop centers East Godavari District Rajamahendravaram under Mission Shakti Sambal only for female candidates అని ఇవ్వడం జరిగింది. ఇది ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే అయితే చెప్తున్నారు. So the following positions are purely on contract basis. The post wise details are here అని అయితే ఇక్కడ చెప్పారు. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ ఈబీసీ వాళ్ళకైతే. ఇక్కడ పోస్టులు చూసుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసి psycho social counsellor women అని అయితే చెప్పడం జరిగింది. ఒక పోస్ట్ అయితే ఉంది. The service could be outsourced sorry outsourced to any women having professional degree or diploma in psychology or psychiatry or neurosciences with a background in health sector and preferably with at least three years experience of working within a government or non-government health projects or program at the district level. Local women candidate should be applied అని చెప్తున్నారు. అంటే లోకల్గా ఎవరైతే ఉంటారో ఆ డిస్ట్రిక్ట్ సంబంధించి ఈస్ట్ గోదావరి రాజమహేంద్రవరం, సో వాళ్ళైతే ఈ యొక్క పోస్టులకి ఎలిజిబుల్. అలాగే ఈ సంబంధించిన క్వాలిఫికేషన్స్ అనేవి అయితే కూడా ఉండాలని అయితే చెప్తున్నారు. ఎస్సీ ఉమెన్కి అయితే ఈ యొక్క పోస్ట్ కేటాయించారు. ఇరవై వేలు అయితే జీతంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేస్ వర్కర్ ఉమెన్ ఒక పోస్ట్ ఉంది. Any women having a bachelor in law, social worker, అలాగే sociology, social science, psychology with at least three years of experience of working on women related relevant domains in a government or non government project or program. She should be a resident of the local community so that local human resources and expertise is utilized for effective functioning of of the center. General general వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగానికి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే జీతంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్ని నేను కింద ప్రొవైడ్ చేస్తాను లింక్ సో డిస్క్రిప్షన్లో. అలాగే ఇది వచ్చేసి మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం Submit the filled application form along with the attested xerox copies, అంటే ఒక సెట్ అటెస్టెడ్ జిరాక్స్ కూడా అయితే చేపించాల్సి ఉంటుంది. Education qualifications, mark list, experience, caste సర్టిఫికెట్లు, ఎక్స్ట్రా ఇంకా ఏవైనా రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఉంటే అవి కూడా to the District Women and Child Welfare and Empowerment Officer, near Mahila Pranganam, Bommuru, East Godavari District, Rajamahendravaram, pin code five double three one two four. తొమ్మిదవ తేదీ ఏప్రిల్ నుంచి పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ సాయంత్రం ఐదు గంటల వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు ఆల్ వర్కింగ్ డేస్లో డైరెక్ట్లీ.
Only qualified short listed candidates will be called for interview. ఎవరైతే సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళకి ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మీకు పోస్ట్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన రెండు కొత్త నోటిఫికేషన్స్ గురించి వివరాలండి. సో ఇలాంటి for more job updates, job notifications మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ కోసం మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ ఉంచుకోండి. అలాగే మీరు ఎలాంటి పోస్టుల కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే మన ఛానల్ మన యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇంకా సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా మీకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా షేర్ చేయండి. ఫర్ ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి తెలిస్తే తెలుస్తుందన్నమాట. Thanks for watching.